హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియో ఏంటంటే meesho నుంచి మరికొన్ని సారీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. అవేంటి ఇప్పుడు చూద్దాం. ముందుగా అయితే నేను వేర్ చేసిన ఈ సారీతో అయితే స్టార్ట్ చేద్దాం. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది కదా, రెయిన్బో సారీస్ అని పిలుస్తూ ఉన్నారు. నేను వేసుకున్న ఈ బ్లౌజ్ అయితే ఈ సారీలో అయితే కాదు, నా దగ్గర ఉన్నది మ్యాచెస్ అయితే నేను వేసుకున్నాను. ఈ సారీ గురించి ఇప్పుడు ఇంకొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. దీన్నైతే ఆలియా భట్ సారీ అని కూడా అంటూ ఉంటారు. అలా కంటే రెయిన్బో సారీ అని బాగా ఫేమస్ అయితే అయింది. ఈ వీడియోలో నేను ఈ ఒక సారీయే కాదు, కట్వర్క్ సారీస్ కూడా ప్లెయిన్వి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉన్నట్లయితే వీడియోలోనే సారీ పిక్స్తో పాటు కోడ్స్ కూడా నేను ఇస్తున్నాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ సారీ చూస్తున్నట్లయితే మల్టీ కలర్స్తో అయితే మనకి కొంచెం లైట్ షేడ్స్తో అయితే ఉంది. దీనిపైన హార్ట్ సింబల్ చూస్తున్నట్లయితే ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ హార్ట్ సింబల్ అనేది ఇచ్చారు. ఇదైతే ప్రింట్ అయితే కాదు. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఇలా వైట్ కలర్ హార్ట్ సింబల్ అయితే ఇచ్చారు. అలానే శారీ కలర్స్ చూస్తున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయి. కొంచెం లైట్ కలర్ అలానే కొంచెం డార్క్ కలర్ అయితే మిక్స్ చేసి అయితే ఉంది. శారీ నేను వేర్ చేసుకున్నాను కదా, చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. అలానే కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు శారీలో బ్లౌజ్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మనకి బ్లౌజ్ పీస్. శారీలో అయితే మల్టీ కలర్స్ ఏ విధంగా ఉన్నాయో బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలానే ఉంది. రన్నింగ్ బ్లౌజ్ పీస్ వచ్చినట్లనే బ్లౌజ్ పీస్ కూడా శారీలోనే ఉంది. దీనిపైన కూడా హార్ట్ సింబల్ అనేది ఉంది. క్లాత్ అయితే శారీ బ్లౌజ్ రెండు కూడా సేమ్, చాలా స్మూత్ అయితే ఉంది. శారీ కట్టుకోవడం రాని వాళ్ళకైతే ఈ శారీ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలాంటి లైట్ వెయిట్ స్మూత్ క్లాత్ శారీస్ని ఈజీగా అయితే కట్టుకోవచ్చు. అలానే ఈ శారీలో పళ్ళు చూసినట్లయితే పళ్ళుకి ఇలా సింపుల్గా ఇలా బ్లూ కలర్ లేస్ అనేది ఇచ్చారు. కేవలం శారీ పళ్ళుకు మాత్రం ఉంది. ఓవరాల్ శారీకి అంతా లేస్ అనేది లేదు, పళ్ళుకి అయితే మాత్రం ఉంది. శారీ కాస్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే శారీ కోడ్ మీరు చూడొచ్చు. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంది. నేనైతే ఒకసారి శారీని కట్టుకుని కూడా చూసాను, చాలా తేలికగా కూడా ఉంది, లైట్ వెయిట్గా చాలా బాగుంది. ఇప్పుడు ప్లెయిన్ కట్ వర్క్ శారీని అయితే చూద్దాం. టోటల్గా కట్ వర్క్ శారీస్ అయితే త్రీ అయితే తీసుకున్నాను. దానిలో వన్ అయితే అసలు బాగాలేదు, బ్లాక్ అయితే చూస్ చేసుకున్నాను, అదైతే బాగాలేదు. దానికోసం ఆ బ్లాక్ శారీ అయితే ఈ వీడియోలో నేను యాడ్ చేయలేదు. ఈ శారీ చూసినట్టయితే చాలా బాగా వచ్చింది. ఈ శారీ క్లాత్ కూడా షైనింగ్ అవుతూ చాలా బాగుంది.
ఇది మనకి plain saree, cut work border అయితే వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్ అయినా శారీ క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. జిమ్మిచ్చు శారీస్ అందరికీ తెలిసే ఉంటాయి కదా. జిమ్మిచ్చు క్లాత్ ఎలా ఉంటుందో షైన్ అవుతూ కొంచెం స్మూత్గా ఉంటుంది కదా. ఈ శారీ క్లాత్ కూడా ఇంచుమించు జిమ్మిచ్చులో కాకపోయినా అదే విధంగా అయితే కనిపించింది. ఇది కూడా సాఫ్ట్గా ఉంది, అలానే కొంచెం షైనింగ్ అవుతూ కూడా ఉంది. శారీ కాస్ట్ చూసినట్టయితే ఈ విధంగా ఉంది. అలానే ఇక్కడ మీరు వీడియోలో శారీ కోడ్ కూడా చూడొచ్చు. ఇక్కడ కట్ వర్క్ బార్డర్ చూసినట్లయితే మనకి ఇక్కడ సిల్క్ థ్రెడ్తో గొలుసు కుట్టు తెలుసు కదా, ఆ గొలుసు కుట్టు అనేది కట్ వర్క్లా వేసి అయితే ఉంటుంది. ఈ కట్ వర్క్ బార్డర్ అయితే మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. ఇప్పుడు పళ్ళు చూసినట్లయితే పళ్ళుకి కూడా కట్ వర్కే బార్డర్ అయితే వచ్చింది. ఈ బార్డర్ ఏదైతే ఉందో అది శారీ ఓవరాల్ అంతా కూడా ఉంది. ఈ శారీలో చాలా కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. నేనైతే ఈ బ్లూ షేడ్లో అయితే ఈ శారీ నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది చూస్తున్నట్లయితే బ్లౌజ్ పీస్. శారీకి కట్ వర్క్ బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో ఆ కలర్కే మ్యాచ్ చేసి బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. బ్లౌజ్ క్లాత్ అయితే కొంచెం అటు ఇటుగా ఉన్న ఈ వర్క్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిచ్ అయితే చేయించుకోవచ్చు. ఈ విధంగా చివరన కట్ వర్క్ అయితే వచ్చింది. శారీ కలర్ మ్యాచెస్ మనకి బ్లౌజ్లో అయితే డిజైన్ అనేది ఇచ్చారు. ఈ బ్లౌజ్ పైన అంతా కూడా చిప్స్ వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి చిప్స్ హెవీ డిజైన్ అయితే మనకి హ్యాండ్స్ వరకు అయితే హెవీ డిజైన్ ఇచ్చారు. బాడీ పార్ట్స్కి అయితే అక్కడక్కడ బుటాస్ కింద అయితే ఇచ్చారు. ఓవరాల్గా ఈ సారీ బ్లౌజ్ అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు మరో సారీ ఏంటో చూద్దాం. ఇది కూడా ప్లెయిన్ కట్ వర్క్ శారీనే. ఇప్పుడు కట్ వర్క్ అనేది బాగా ట్రెండ్ అయితే అవుతుంది. అందులోనూ ప్లెయిన్ శారీస్కి కొంచెం హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్ కూడా ట్రెండ్లో ఉంది కదా. అలానే ఈ ప్లెయిన్ శారీ కట్ వర్క్ అలానే కొంచెం హెవీ వర్క్ బ్లౌజ్ అయితే నేను తీసుకున్నాను. ఈ శారీ కలర్ చూస్తున్నట్లయితే వీడియోలో కొంచెం లైటింగ్ వల్ల పింక్ షేడ్లో అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇది పింక్ అయితే కాదు, రెడ్ షేడ్ అయితే నేను తీసుకున్నాను. ఈ శారీ కూడా నేను వేర్ చేశాను, వీడియో చివరిలో పెడతాను చూడండి. ఈ శారీ కూడా మొత్తం కూడా ప్లెయిన్, అలానే శారీ బార్డర్ కట్ వర్క్ వచ్చింది కదా. ముందు శారీకి ఏ విధంగా కట్ వర్క్ గొలుసు కుట్టుతో అయితే ఉందో ఈ శారీకి కూడా అదే విధంగా ఉంది.
గొలుసు కుట్టుతో శారీ మొత్తం కట్ వర్క్ అయితే ఈ విధంగా ఉంది. ఈ శారీ కూడా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది, అయినా సరే బాగుంది. శారీ కాస్ట్ చూసినట్టయితే ఈ విధంగా ఉంది. అలానే శారీ కోడ్ కూడా వీడియోలో ఇచ్చాను, చూసేయండి. ఇప్పుడు ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూసినట్లయితే చాలా బాగుంది. బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. శారీ క్లాత్ అయితే ఏముందో సేమ్ బ్లౌజ్ క్లాత్ కూడా అదే. దానిపైన ఇలా చిప్స్ వర్క్ అయితే మనకి లీఫ్ డిజైన్లా మనకి ఇచ్చారు. ఇవన్నీ కూడా స్టోన్స్ అయితే కాదు, ఇదంతా మొత్తం చిప్స్ వర్క్. ఇక్కడ చూసినట్లయితే శారీ బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్తో కూడా మనకి మిక్స్ చేసి వర్క్ అనేది ఉంది. సేమ్ అదే కట్ వర్క్ డిజైన్లా థ్రెడ్తో అయితే ఉంది. గొలుసు కుట్టులనే ఇచ్చి దానిపైన చిప్స్ వర్క్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ చూసినట్లయితే చాలా బాగుంది. శారీ ప్లెయిన్, బ్లౌజ్ అయితే వర్క్. ఇప్పుడు ఇవే బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. సింపుల్ శారీ హెవీ బ్లౌజ్ అయితే బాగా కనిపిస్తుంది. నేనైతే శారీని వేర్ చేశాను, చూసేయండి. నా దగ్గర ఉన్న కొంచెం మ్యాచ్ అయ్యే బ్లౌజ్ అయితే నేను వేసుకున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.